విద్యార్థుల తల్లిదండ్రులకు నమస్సులు. పిల్లల్ని పెంచడం ఒక కళ అన్న అంశంలో గత వీడియోలో మన నుంచి పిల్లలు డిస్కనెక్ట్ అయినప్పుడే వాళ్ళు పేచీలు పెట్టడం, మన మాట వినకుండా ఉండడం, ఇట్లాంటి సమస్యలన్నీ వస్తాయని చెప్పి చెప్పుకోవడం జరిగింది. ఒకవేళ పిల్లలతో మనకు ప్రాపర్ కనెక్షన్ అంటూ ఉంటే దానివల్ల పొందే అడ్వాంటేజెస్ ఎట్లా ఉంటాయో ఒక్కసారి మనం తెలుసుకుందాం. పిల్లలు మనతో చాలా విషయాల్లో ఏకీభవిస్తారు. వాళ్ళ మీద కోపపడడం కానీ చిరాకు పడడం కానీ ఆ అవసరం రాదు. అదేవిధంగా అనేక విషయాల్లో మనం చెప్పిన దానికి ఎస్ అనే సమాధానం వాళ్ళ నుంచి వస్తుంది. అలా చేయకుండా మనం చెప్పిన విషయాల్లో చాలా వరకు వాళ్ళు ఫాలో అవుతూ ఏ విధమైన రెసిస్టెన్స్ లేకుండా మనకు కోఆపరేటివ్గా ఉంటుంటారు. ఈ కనెక్షన్ ద్వారా పిల్లల మీద మన యొక్క ప్రభావం, అదే మన యొక్క ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది. మన ఇన్ఫ్లుయెన్స్ ఉండడం వల్ల మనం ఏదైతే ఆశిస్తున్నామో ఆశించే రిజల్ట్స్ అన్ని కూడా వాళ్ళ దగ్గర నుంచి మనం పొందొచ్చు. కానీ ఈ కనెక్షన్ ప్రాపర్గా లేకుండా మనం తల్లిదండ్రులుగా వాళ్ళ యొక్క బిహేవియర్ మీద ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చా అని చెప్పి ఒకవేళ మనం అడిగితే చాలామంది చెప్పేది, తల్లిదండ్రులు కదా, మన మాట వినకుండా ఎవరి మాట వింటారు, మేము మా తల్లిదండ్రుల మాట విన్నాం కదా అంటారు. ఇక్కడే మనలో చాలామంది అశాస్త్రీయంగా మనం ప్రవర్తిస్తుంటాం. పవర్ టు the parent అన్న దాంట్లో ఒక ఎగ్జాంపుల్ చెప్పడం జరుగుతుంది. ఎల్కేజీ పిల్లవాడికి పెన్సిల్ ఇస్తాం, బాగా షార్పెన్ చేస్తాం. మనం ఆ పిల్లవాడి చేయి పట్టుకుంటాం, క్యాపిటల్ ఏ లెటర్ ఆ వర్క్షీట్ మీద రాయమని మనం కూడా కొంతవరకు హెల్ప్ చేస్తుంటాం. అయినా చాలామంది పిల్లలు అది రాయరు. అలాంటిటప్పుడు మనం ఏం చేస్తుంటాం అంటే, వర్క్షీట్ చేయడం వల్ల, ఆల్ఫాబెట్స్ నేర్చుకోవడం వల్ల ఉపయోగం ఏంటని చెప్తుంటాం. లేదంటే ఇది కంప్లీట్ చేసేస్తే నీకు చాక్లెట్ ఇస్తాం అని చెప్పి ఒక్కోసారి బ్రైబ్ కూడా చేస్తుంటాం. లేదు కోపం ప్రదర్శించి కోపం ద్వారా పని చేయించడానికి చూస్తుంటాం. లేదు నువ్వు పలానాది అడిగావు, నువ్వు ఇది చేయకపోతే నేను అది ఇవ్వను అని చెప్పి ఆ విధంగా బ్లాక్మెయిల్ చేసే విధంగా కూడా ప్రయత్నం చేస్తుంటాం. ఇక ఏది సాధ్యం కాకపోతే కార్పోరల్ పనిష్మెంట్, కొట్టడం కానీ ఏదో కానీ చేస్తుంటాం. ఇది తల్లిదండ్రులు చేస్తుంటారు, అధ్యాపకులు చేస్తుంటారు. కానీ ఇక్కడ శాస్త్రీయంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ పిల్లవాడు మానసికంగా ప్రిపేర్ అయ్యి అతను రాయాలి అనుకుంటే తప్ప అతని యొక్క బిహేవియర్ మీద మన ఇన్ఫ్లుయెన్స్ ఏది కూడా పనిచేయదు. ఎందుకు పనిచేయదు అంటే అక్కడ ఆ పిల్లవాడితో ప్రాపర్ కనెక్షన్ మనకి లేకపోవడం వల్ల. ఈ విషయం విన్న తర్వాత మళ్ళీ మనం చిన్నపిల్లల యొక్క బిహేవియర్ మనం కంట్రోల్ చేయగలమంటే చేయలేం అని చెప్పేస్తుంటాం. చేయడానికి కూడా విధానాలు ఉన్నాయి. కానీ ఆ పిల్లవాడు డిసైడ్ అవ్వాలంటే ఆ కనెక్షన్ అనేది ప్రాపర్గా ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చెప్పింది ఆ కుర్రవాడు డిసైడ్ అయిపోయి ఎట్టి పరిస్థితుల్లో నేను కోఆపరేట్ చేయను అని మెంటల్గా డిసైడ్ అయితే అతనితో కనీసం సారీ చెప్పించడం కూడా మన తరం కాదు. ఎంత పనిష్ చేసినా సరే సారీ చెప్పడానికి ఒప్పుకోడు. విసిగి వేసారి మనమే మానేస్తాం తప్ప అతను సారీ చెప్పడు. అంటే అక్కడ చిన్నపిల్లవాడి యొక్క బ్రెయిన్ ఆ మెచ్యూరిటీ లెవెల్స్ అంతవరకు లేవు కాబట్టి మనం ఆశించిన రీతిలో వాళ్ళు రాకపోవచ్చు. లేదు వాళ్ళలో ఆ బ్లాక్ ఏదో ఉందో తెలుసుకోకుండా మన ప్రెషర్ ఇవ్వచ్చు.
దీనివల్ల ఏంటంటే ఆ కమ్యూనికేషన్ ప్రాపర్గా లేక ఆటోమేటిక్గా అక్కడ సమస్యలు వస్తుంటుంటాయి. కానీ అదే పిల్లవాడు వాళ్ళ అమ్మమ్మ అడిగినా నాన్నమ్మ అడిగినా చేస్తాడు, నేను చేయడు అని చెప్పి చెప్పే అమ్మలు ఉంటారు. మీరు ఇతని దగ్గర నో అని వాళ్ళ అమ్మమ్మ దగ్గర నాన్నమ్మ దగ్గర లేదు వాళ్ళ టీచర్ చెప్తేనే చేస్తారని చెప్పి చెప్పాడు అంటే అక్కడ కనెక్షన్ ప్రాపర్గా ఉన్నట్టు, ఇక్కడ కనెక్షన్ ప్రాపర్గా లేనట్లు. కాబట్టి అమ్మమ్మ నానమ్మ లేదంటే టీచర్ ఎవరైతే ఉన్నారో కనెక్షన్ ఏ విధంగా వాళ్ళు చేస్తున్నారంటే మనలాగా గదమాయించి చేయరు. వాళ్ళు out of love and affection వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళ మాట వినే ప్రయత్నం చేస్తుంటారు. ఇదే విధమైన రియాక్షన్ అడల్ట్ బ్రెయిన్స్లో కూడా ఉంటుంటాయి. ఒక్కొక్కసారి చూడండి, ఆఫీస్కి వెళ్ళే ముందు భార్యాభర్తలు హడావుడిగా ఉన్నప్పుడు పాపం భార్య అన్నీ కూడా చేస్తుంటుంది. కానీ భర్త ఏ విధమైన రికగ్నిషన్ ఇవ్వడు కాదు కదా, 5 నిమిషాలు లేట్ అయితే నేను ఆఫీస్కి వెళ్తున్నాను తెలియదా అని చెప్పి చిరాకు పడుతూ చిరాకుతోనే వెళ్ళిపోతాడు. కానీ అప్పటి వరకు ఆవిడ అంత కష్టపడి చేసినా సరే కనీసం ఎప్రిషియేషన్ లేకపోయినా ఆ పడిన చిరాక్కి మానసికంగా ఎక్కడో ఒక బ్లాక్ ఏర్పడుతుంది. సాయంత్రం తిరిగి వచ్చిన తర్వాత భర్తను రోజు రిసీవ్ చేసుకునే విధానంలో రిసీవ్ చేసుకోదు, ఆ స్మైల్ ఉండదు, ఏమీ ఉండదు. అతను మర్చిపోతాడు ఈ విషయం అంతా కూడా. మర్చిపోయి ఏటి ఈరోజు ఎలాగ ఉందని చెప్పి మళ్ళీ ఏదో చిరాకు పడడానికి ప్రయత్నం చేస్తాడు. లేదు, ఆ బ్లాక్ అలాగే ఉన్నా మరొకసారి ఎప్పుడైనా సరే తన ఫ్రెండ్స్ వీళ్ళందరినీ తీసుకొస్తున్నాను కాబట్టి వాళ్ళకి కావాల్సిన కొన్ని రిఫ్రెష్మెంట్స్ ఇవన్నీ చేయంటే అప్పుడు ఆవిడకి ఈ బ్లాక్ బయటకు వస్తుంది. వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అప్పుడు ఏంటంటే ఈరోజు నాకు ఒంట్లో బాగోలేదు, నేను చేయలేను, మీ ఫ్రెండ్స్ని బయటకు తీసుకెళ్ళండి ఇలాగే చెప్పుద్ది. దాన్నే రివర్స్లో మీరు ఒక్కసారి ఆలోచించండి. లేట్ అయినా ఏమైనా సరే అదే భర్త అయ్యో డియర్ నువ్వు కష్టపడ్డావు కానీ లేట్ అయిపోయింది, anyhow thank you very much, 5 నిమిషాలు లేట్ అయినా మొత్తం మీద చేసి ఇచ్చావు, రియల్లీ I love you అని చెప్పి ఒక మాట అన్నాడు అనుకోండి, సాయంత్రం వచ్చినప్పుడు ఆవిడ యొక్క రియాక్షన్ ఎలా ఉంటుంది? అదే విషయం మళ్ళీ ఆ ఫ్రెండ్స్ వాళ్ళు మన ఇంటికి వస్తారంటే మన ఇంటి దగ్గరే వాళ్ళకి కావాల్సిన రిఫ్రెష్మెంట్స్ ఏర్పాటు చేస్తామని చెప్పి అదే చెప్పింది. ఒక అడల్ట్ బ్రెయినే ఆ కనెక్షన్ లేనప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్లో ఆ రియాక్షన్ ఉంటే ఏ విధమైన మెచ్యూరిటీ లేని బ్రెయిన్ ఆ చైల్డ్ బ్రెయిన్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి పిల్లలు మన వాళ్ళే కదా, మనం చెప్పినట్టు ఎందుకు వినరు అని చెప్పి ఆ అహంభావానికి కానీ ఆ పట్టుదలకు కానీ మనం పోతే వాళ్ళలో ఆ కనెక్షన్ ప్రాపర్గా లేక ఎందుకు అమ్మా నాన్న నాకు చేయరు, చేయవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది కదా అని చెప్పి ఆలోచనలో వాళ్ళు పడుతుంటాడు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పిల్లల్ని కనడం అనేది ప్రకృతి ధర్మం, కానీ పిల్లల్ని పెంచడం లేదా పిల్లల్ని సాకడం అనేది మనిషిలో ఉండే ఆ నైపుణ్యాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒక శిల్పిలాగా అమ్మా నాన్నలు అధ్యాపకులు కూడా ఆ రాయిని సిజిలింగ్ చేసుకుంటూ ఏదైతే అవసరం లేదో అలాంటి విషయాలని కూడా చాలా జాగ్రత్తగా తొలగిస్తూ ఆ రాయిలో ఉండే ఒక శిల్పాన్ని బయటికి మనం తీయాలి. అంతే తప్ప పిల్లలు నా మాట వింటలేదు, ఏడిపిస్తున్నారు అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ ఎక్స్ప్రెషన్ బయటికి ఇవ్వకండి. మళ్ళీ వీడియోలో మరిన్ని విషయాలతో కలుద్దాం.